హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజు. ఇది హెవీ డిజైన్ అనమాట. అలాగే మనకు లూజు చాలా లూజ్ అయితే పెట్టి మగ్గం వర్క్ చేశారండి. అంటే స్టిచ్చెస్లోకి పోయేటట్టు బీడ్ వర్క్ అయితే చేశారు. ఇది బీడ్స్ అయితే నేను రిమూవ్ చేయకుండానే స్టిచ్చింగ్ చేశాను. అది ఎలాగా అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఈ వీడియో చూసారంటే కనుక మీకు అస్సలు సూది కూడా డ్యామేజ్ అవ్వకుండా నీట్గా కుట్టగలుగుతారు. చూడండి, ఎక్కడ కూడా నేను వర్క్ అనేది వేస్ట్ చేయకుండా నీట్గా కుట్టాను. అలాగే ఫినిషింగ్ కూడా పర్ఫెక్ట్గానే వచ్చింది. చూడండి, పర్ఫెక్ట్ ఫినిషింగ్తో బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసాం కదా. మీరు కూడా ఇలా స్టిచ్చింగ్ చేయాలనుకుంటే కనుక ఈ వీడియో చూస్తే బాగా అర్థమవుతుంది. అలాగే స్టిచ్చింగ్ చేయడం వల్ల కలిగే లాభాలేంటి, నష్టాలేంటి మీకు చెప్తాను. ఈ వీడియోని ఫస్ట్ నుంచి చివరి దాకా చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. నేనైతే ఒక ఇరవై ఏళ్ళ నుంచి నేను ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నాను, నా అనుభవాలు ఏంటి చెప్తున్నాను. మీరు తప్పకుండా వీడియోని చూస్తారని అనుకుంటున్నాను. ఈ మగ్గం వర్క్ బ్లౌజులు అండి, ఇవి ఈ బ్లౌజులు వచ్చేసి మా ఫ్రెండ్, అంటే కొంచెం చాలా కాలం నుంచి ఫ్రెండ్ అనమాట. తను కూడా తను కూడా స్టిచ్చింగ్ చేస్తుందండి. నార్మల్గా స్టిచ్చింగ్ చేస్తుంది. ఈ వర్క్ బ్లౌజులు అనేది రాదనమాట. తను నేను ఒక ఒకరి దగ్గరే నేర్చుకున్నాను. అయినా సరే తనకెందుకు రాలేదు, నాకెందుకు వచ్చిందో చెప్తాను. ఆ డిఫరెన్స్ మీరు అంటే తప్పుగా అనుకోకుండా, నన్ను వేరే రకంగా అర్థం చేసుకోకుండా నేను చెప్పేది వినండి. ఎందుకంటే తనకెందుకు రాలేదు, నాకెందుకు వచ్చింది అది మీకు చెప్తాను. మీరు ఈ విషయాన్ని మీరు వినేదాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు చూడండి, తను నేను ఒకే చోటే నేర్చుకున్నాము టైలరింగ్ అయితే. తను నా దగ్గరికి ఎందుకు తెచ్చింది అంటే ఈ వర్క్ అంతా ఎక్కువ ఎక్సెస్ వేశారనమాట. తనకు ఇది ఎలా కుట్టాలో అర్థం కాలేదు, అందుకనే నా దగ్గరకు తెచ్చింది. ఎందుకు తెచ్చింది అంటే నేను రెగ్యులర్గా ఇలాంటివి ఎన్నో కుడుతూ ఉంటాను కాబట్టి నాకు తెలుసు. తను రెగ్యులర్గా కుట్టదు, తను తను మాత్రమే ఎప్పుడో ఒకసారి కుట్టుకుంటుంది. అలాంటప్పుడు వాళ్ళకు అంటే వాళ్ళ వాళ్ళు మాత్రమే కుట్టుకునేటప్పుడు వాళ్ళకు కొన్ని ఐడియాస్ అయితే రావన్నమాట. మేమైతే ప్రతి ఒక్కరివి ఎన్నో చూస్తూ ఉంటాం కాబట్టి మాకు ఎలా కుడితే వస్తుందో, ఎలా కుట్టాలో మాకు బాగా తెలుస్తుంది. అందుకని తను ఇక్కడికి తెచ్చిందనమాట. అంటే మీకు ఇప్పుడు ఒక విషయం అర్థమైంది అనుకుంటాను. మీరు నేర్చుకుని మీ బ్లౌజులు అలాగే వేరే వాళ్ళ బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ చేశారంటే మీకు కొత్త కొత్త ఐడియాస్ అయితే వస్తాయన్నమాట. వేరే వాళ్ళ బ్లౌజులు ఎందుకు స్టిచ్చింగ్ చేయాలి అంటే, బయట వాళ్ళు ఎంతోమంది ఎక్కడెక్కడో స్టిచ్చింగ్ చేసిన ఆది బ్లౌజులు తెస్తుంటారు చూసారా, ఆ బ్లౌజులు ఎలా కుట్టారు, మీరు ఎలా నేర్చుకున్నారు అనేది అర్థమవుతుందనమాట. నేను అలాగే చేశాను. ఇప్పుడు ఒక సుమారుగా నేను నేర్చుకున్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఇలాగే ఎవరు ఏ బ్లౌజ్ తెచ్చినా సరే వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ ఎలా ఉంది, వాళ్ళు ఎలా స్టిచ్చింగ్ చేయించారు, ఒకవేళ డిజైన్ తెచ్చారనుకోండి, ఇప్పుడైతే యూట్యూబ్ ఉంది, ఫోన్లు ఉన్నాయి, ఈ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి చూసుకోవచ్చు అనమాట డిజైన్స్ కావాలంటే. అంతకుముందు ఏం లేవు. నేనైతే ఇలాగే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా ప్యాచ్ వర్క్స్ ఉండేవండి ఒక five years seven years back. ఆ ప్యాచ్ వర్క్లు కుట్టాలంటే చాలా కష్టం అనమాట. అయినా సరే ప్యాచ్ వర్క్లు నేను ఈజీగానే స్టిచ్చింగ్ చేసేదాన్ని. అలాగా నాకు ఒకరి బ్లౌజ్ చూసి సేమ్ అలాగనే కుట్టేవా కుట్టేదాన్ని అనమాట. అలాగా మనం ఎవరివి చూడలేదనుకోండి అది రాదనమాట మనకు కుట్టడం. అలా అయినా నేర్చేసుకోవచ్చు. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏం చేస్తారంటే, నేర్చుకోండి ఫస్ట్, మీరు ఏ ఛానల్ చూసి అయినా నేర్చుకోండి. కంటిన్యూగా అప్పుడప్పుడు స్టిచ్చింగ్ చేస్తూనే ఉండాలి, మానకూడదు అనమాట. మానేశారంటే మళ్ళీ మొదటికి వచ్చేస్తుంది, ఏమీ గుర్తుండదు. మీరు ఏది స్టిచ్చింగ్ చేయాలన్నా అన్ని డౌట్లే. అందుకని మీ బట్టలు మీరు ఎవరికి ఇవ్వకుండా మీరే కుట్టుకోండి, మీ ఇంట్లో వాళ్ళవి కుట్టండి. అప్పుడు మీకు రకరకాల మెజర్మెంట్స్ తెలిసిపోతాయి, ఎవరికి ఎలా కుడితే సెట్ అవుతుందో మీకు ఈజీగా తెలిసిపోతుంది. ఇంతేనండి నేను చెప్పేది. మీరు ఖచ్చితంగా నేర్చుకునే వాళ్ళు ఈ టిప్ అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు ఒక్కరే స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే, మీ ఒక్కరివే స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటే మీ ఒక్కరివి మాత్రమే వస్తుంటాయి అన్నమాట. వేరే వాళ్ళవి ఏ సైజ్ పెట్టాలి, ఎక్కడ ఎంత తీసుకోవాలి, నెక్ సైజ్ ఎంత ఉండాలి, ఆర్మోల్ డౌన్ ఎంత ఉండాలి, ఏది అర్థమవుదు అనమాట మీకు. మీ ఒక్కరే మీరు అంటే గుడ్డి గుర్తుగా ఏదో వెళ్ళిపోతూ ఉంటారు అంతే. ఇప్పుడు వచ్చేసి టైలరింగ్ చేసే వాళ్ళకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని మాట్లాడుకుందాం. టైలరింగ్ చేసే వాళ్ళకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయనేది చాలామంది యూట్యూబ్లో చెప్తుంటారనమాట. కాళ్ళు నొప్పులు వస్తాయి, ఒళ్ళు నొప్పులు వస్తాయి అనమాట, లావు అయిపోతారు లేదా చిన్నగా అయిపోతారు. ఇవన్నీ డూప్ అండి, అసలు నమ్మకండి, ఏమీ కాదు. టైలరింగ్ ఏం పెద్ద కష్టమైన పని కూడా కాదు. ఏ ఎందుకు నేను కష్టమైన పని కాదు అంటున్నానంటే, నేర్చుకునే వరకే కష్టము, నేర్చుకున్నాక ఈజీనే అండి. ఒక్కోసారి మనకు మెంటల్ టెన్షన్ తప్ప, మెంటల్ టెన్షన్ వల్ల మనకు టైర్డ్ అయినట్టు అవుతుంది, కానీ ఎలాంటి కష్టం లేకుండా మనం సంపాదించుకోవచ్చండి.
అందరూ ఒకలా చెప్తుంటే ఈవిడేంటి ఇలా చెప్తుంది అనుకోకుండా నా మాటలు వింటే కనుక మీకే అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, బయట వాళ్ళు బయట చాలామంది వ్యవసాయం పనులకు వెళ్తారు. మార్నింగ్ వెళ్ళి మధ్యాహ్నం రెండు రెండు మూడు వరకు పని చేసి వస్తారు. రెండు వందలు మూడు వందలు సంపాదించుకుంటారు, లేదా నాలుగు వందలు అనుకోండి. అంతకన్నా హైయెస్ట్ అయితే ఉండదనమాట. అదే మనము ఆ టైం మనము ఇంట్లో కష్టపడి పని చేసుకుంటే, స్టిచ్చింగ్ చేసుకుంటే వాళ్ళకన్నా ఎక్కువగా మనం మనము సంపాదించుకోవచ్చు అనమాట. అంటే అందరూ ఒక గంటకి ఒక బ్లౌజ్ కుడతారని నేను చెప్పను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు, అలాగే కొంచెం నిదానంగా ఉండేవాళ్ళు ఉంటారు. వన్ అవర్ పట్టచ్చు, టూ అవర్స్ పట్టచ్చు. ఇంకా వాళ్ళకు ఏమైనా కన్ఫ్యూజన్ వచ్చేస్తే రెండున్నర గంటలు కూడా ఒకే బ్లౌజ్ కుడతారనమాట. నేను అన్నీ చూశాను కాబట్టి చెప్తున్నాను. రోజుకి రెండు బ్లౌజులు కుట్టినా సరే ఈజీగా మీకు ఎండకు వెళ్ళకుండా గాలికి వెళ్ళకుండా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ సంపాదించుకోవచ్చు. అంటే అన్ని ఏరియాల్లోనూ ఎక్కువ రేట్లు అయితే ఉండవండి. మా ఏరియాలో ఈ మధ్యనే నేను ఈ మధ్యనే రెండు వందలు చేశాను అనమాట. ఇంత బాగా ఇంత నీట్గా కుట్టినా కూడా మా సైడు ఇన్ని రోజులు ఒక ఆరు నెలల క్రితం వరకు నూట యాభై ఉన్నింది రెండు వందలు. ఇప్పుడు నార్మల్ నార్మల్ బ్లౌజులు రెండు వందలు చేసామంతే. థ్రెడ్ పైపింగ్ ఇలాంటివన్నీ టూ ఫిఫ్టీ చేసాము. ఇప్పుడు చూడండి, ఏ ఏ ఒక్కరైనా సరే ఏదో ఒక పని చేయాలనే ఉంటుంది. కానీ కొంతమంది చెప్పేవి నమ్మి టైలరింగ్ చేయడం వల్ల బ్యాక్ పెయిన్ వస్తుంది. ఆ బ్యాక్ పెయిన్ వచ్చేది ఎక్కడన్నా పోనీ, కానీ ఈ చెప్పుడు మాటల వల్లనే అన్నీ వస్తాయని నేను అనుకుంటున్నాను. బ్యాక్ పెయిన్ వస్తుందంటారు, కాళ్ళు నొప్పులు వస్తాయంటారు, కళ్ళు మంటలు వచ్చేస్తాయంటారు, కళ్ళు కనబడవంటారు. ఇవన్నీ పచ్చి అబద్ధాలు. అలా ఏముండదు, మామూలే అండి. ప్రకృతి ధర్మం. ఎవరికి కూడా ఎప్పుడూ ఎల్లప్పుడూ అందరూ ఆరోగ్యంగా ఉంటారని ఏ గ్యారంటీ ఉండదు. ఇప్పుడు హౌస్ వైఫ్సే ఉంటారు, ఇంట్లో పనులు మాత్రమే చేసుకొని ఉండే వాళ్ళకు వాళ్ళకేమీ అనారోగ్యం రాదా అండి? వాళ్ళకు కూడా కాళ్ళ నొప్పులు వస్తాయి, కళ్ళు నొప్పులు వస్తాయి, ఒళ్ళు నొప్పులు వస్తాయి, జ్వరాలు వస్తాయి, అన్నీ వస్తాయండి. వాళ్ళు ఊరికే ఉంటారు కదా అని వా వాళ్ళు ఏమైనా ఆరోగ్యంగా ఉంటారా? ఊరికే ఉండడం వల్ల మనకు అంటే ఎవరికైనా సరే కష్టంగానే ఉంటుందండి. పనులు చేస్తూ ఉంటేనే మనకు ఏదైనా వచ్చిన కష్టం కూడా మర్చిపోతూ ఉంటాము. ఊరికే ఉన్నప్పుడు చాలా తికమకగా ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలు రావడం, చాలా మనసంతా ఏదోలా ఉండడం ఇలాగా జరుగుతుంది. కానీ ఈ పనిలో పడినామంటే ఎలాంటి ఆలోచనలు ఉండవు, ఫ్రెష్గా ఉంటాము మనం కూడా, అంటే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే, మీకు వచ్చిన పని మీరు చేయండి. టైలరింగ్ అనే కాదు, ఏ పని వచ్చినా సరే మీ పని మీరు చేసుకోండి. అనారోగ్యాల సంగతి తర్వాత, అది అందరికీ రావాలని ఏం లేదు, ఎవరి హెల్త్ని బట్టి వాళ్ళకు వస్తుంది అంతే. ఇప్పుడు అందరి హెల్త్ ఒకేలా ఉండదు కదా. కొంతమందికి చల్లదనం పడదు, కొంతమందికి వేడి పడదు. ఇలాంటివి అన్నీ పట్టించుకుంటూ ఉంటే ఎలాగండి? స్టిచ్చింగ్ చేసేవాళ్ళు చేసేయండి, ఏమీ కాదు. నేను ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి కూర్చొని కుడుతున్నాను కదా, ఏమో ఏమైంది? నేను సిజరిన్ చేసుకున్న తర్వాత, అంటే నాకు బాబు పుట్టినప్పుడు సిజరిన్ చేశారనమాట. సిజరిన్ చేయడం వల్ల చాలామంది నన్ను స్టిచ్చింగ్ చేస్తే నడుము నొప్పి వచ్చేస్తుంది, బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, జాగ్రత్త అని అన్నారనమాట. ఏమీ లేదండి, నేను నేనైతే స్టిచ్చింగ్ చేయగలను ఈజీగా. నేను హెల్తీగానే ఉన్నాను, అన్ని పనులు చేసుకుంటాను. ఈ మధ్య మాత్రమే మాకు అమ్మ తోడు ఉంది కాబట్టి ఇంట్లో అంటే చిన్న చిన్న పనులన్నీ చేస్తుంది. ఇంకా వంట ఇదంతా నేను చేసుకుంటాను. వంట చేయడము అదంతా నాదే బాధ్యత. హెల్త్ పరంగా అయితే టైలరింగ్ వల్ల ఏ నష్టం ఉండదండి. మీరు నిరభ్యంతరంగా టైలరింగ్ చేసేసుకోవచ్చు. నేనైతే సుమారుగా రోజుకి సెవెన్ ఎయిట్ అవర్స్ కూర్చొని స్టిచ్చింగ్ చేస్తాను. ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు అనిపిస్తుంది చికాకు చికాకుగా, అంతే తప్పితే హెల్త్ పరంగా అయితే ఏమి ఇబ్బందులు ఉండవు. చక్కగా మీరు టైలరింగ్ చేసేసుకోండి. ఏమైనా అనారోగ్యం ఉన్నప్పుడు ఒక two days three days rest తీసుకుంటే సరిపోతుందిలే అనుకుంటే రెస్ట్ తీసేసుకోండి, అంతేగాని చేసే పని మాత్రం మానుకోకండి. ఆ రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. కస్టమర్స్ వచ్చి అడిగినా చెప్పండి, మాకు ఇప్పుడు కుట్టడం అయితే కుదరదు, హెల్త్ బాగాలేదనేసి. ఇంకొక విషయం అండి, చాలామంది ఎలాగ అంటే ఏదైనా ఒకవేళ తప్పుగా అనుకోకండి, ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు ఉంటే స్టిచ్చింగ్ చేయకూడదండి. ఒకవేళ చేయాలనుకుంటే కొద్ది రోజులు మాత్రమే, అంటే ఎక్కువ స్ట్రెయిన్ కాకుండా స్టిచ్చింగ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నేను అలాగే చేశాను. తర్వాత వచ్చేసి డేట్ వచ్చినప్పుడు, పీరియడ్లో ఉన్నప్పుడు ఒక టూ డేస్ రెస్ట్ తీసుకోండి. టూ డేస్ మీరు టైలరింగ్ చేయకండి. ఏదో అత్యవసరం అన్నప్పుడు మాత్రం ఒకటో రెండో కుట్టండి, అంతేకాని డే అంతా మీరు కూర్చొని కుట్టకండి. అలా చేస్తే కనుక బ్లీడింగ్ ఎక్కువైపోయి నీరస పడిపోతారు, నెలంతా మీరు కష్టపడలేరు అనమాట. ఆ ఒక్క రెండు రోజులు మీరు రెస్ట్ తీసుకోవడం వల్ల నెల రోజులు బాగా స్టిచ్చింగ్ చేయగలుగుతారు. ఇది నా అనుభవంతో చెప్తున్నాను. నేనైతే ఎంత అర్జెంట్ ఉన్నా సరే ఆ రెండు రోజులు టైలరింగ్ అయితే ఎత్తిపెట్టేస్తాను. ఏదో ఇంకా తప్పదు కదా అన్నట్టు ఒకవేళ ఎవరికైనా అర్జెంటు ఒడిబియ్యంవి ఇలాంటివి ఏదైనా పెండింగ్ పడిపోయి ఆ రోజు స్టిచ్చింగ్ చేయాల్సి వస్తే ఒక్కటి లేదా రెండు ఒక వన్ అవర్ కూర్చొని స్టిచ్చింగ్ చేస్తాను అంతే. మరి ఎక్కువగా అయితే కష్టపడిపోను. ఆ రోజు ఆ రెండు రోజులు మాత్రం రెస్ట్ తీసుకోండి, మీరు ఇంకా ఎప్పుడూ హెల్తీగా ఉంటారు, నాది గ్యారంటీ. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను చేస్తున్న పనిని మీకు చెప్తున్నాను. టైలరింగ్ వల్ల అనారోగ్యం వస్తుందని చాలామంది భావిస్తున్నారు, నా ఎదురుగా కూడా అన్నారు, నాతోనే అన్నారు కాబట్టి నేను చెప్తున్నాను ఈ మాట. ఒక ఆమె వచ్చింది బ్లౌజులు తీసుకుని, ఎన్ని సంవత్సరాల నుంచి కుడుతున్నావు, కళ్ళు దెబ్బతింటాయి, అది ఇది, బ్యాక్ పెయిన్ వస్తుంది, కాళ్ళ నొప్పులు వస్తాయని చెప్పింది అనమాట. నా దగ్గర అలాంటి నెగిటివ్ మాటలు మాట్లాడకక్క, అయితే నీ బ్లౌజులు నేను స్టిచ్చింగ్ చేయను, తీసుకెళ్ళిపో అని చెప్పాను. తను ఉంది, అలా అంటే ఎలాగా, నీతోనే కదా నేను స్టిచ్చింగ్ చేయించుకునేది, తీసుకెళ్ళడం ఎలా కుదురుతుంది అంటే, మరి ఇలాంటి మాటలు మాట్లాడితే మేము కూడా స్టిచ్చింగ్ చేయాలని ఎందుకు అనుకుంటాము, మేము కూడా ఫ్రీగానే ఊరికే ఉండాలని అనుకుంటున్నాను, తీసుకెళ్ళు బ్లౌజులు అని చెప్పేసాను అనమాట. ఇంకోసారి వాళ్ళు మా ఎదురుగా ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అనమాట. మనం చేసే పని ముందు ఇలాంటి మాటలు మాట్లాడితే మనకు డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది అనమాట. ఎందుకంటే చూసావా అక్క అనింది కదా, నిజమేనేమో, మనకి ఇలా అవుతుందేమో అని ఫీలింగ్ అయితే మనసులో పెట్టుకుంటాము. ఆ ఫీలింగ్ వల్లనే కొంతమంది, అంటే ఏది చేసినా మన మైండే కదండి మెయిన్గా, మన మైండ్ ఎలా పనిచేస్తుందో మనం కూడా అలాగే ఉంటామన్నమాట. మన మైండ్లోకి ఒక్కసారి వచ్చిందంటే ఇక పోదు. అలాగే మన ఆలోచనలతోనే మనము మళ్ళా మన ఆలోచన విధానమే మనం ఎలా ఉండాలో మనకు నేర్పిస్తుంది అనమాట. అప్పుడు మనం ఏమవుతామంటే నిజంగానే అలాంటివన్నీ వచ్చేస్తాయి. అలాగా మీరు చేసుకోకుండా ఉండేందుకే నేను ఈ మాటలు అయితే చెప్తున్నాను. దయచేసి ఇలా మాట్లాడే వాళ్ళను రావద్దని చెప్పండి, వచ్చినా ఇలాంటివి మాట్లాడకండి అని చెప్పేసేయండి, మొహమాటం లేకుండా చెప్పండి. ఎందుకంటే వాళ్ళు చెప్పింది విని మనం ఊరికే ఉండలేం కదా, ఇన్ని బట్టలు ఇంతమంది కస్టమర్స్ని వదులుకోలేం కదా. అది ఎప్పుడో వచ్చే అనారోగ్యంని మనము ఇలా ముందుగానే మనము అంటే వస్తుందో రాదో తెలీదు, అందరికీ రావాలని ఏం లేదు.
అదేమైనా రూలా అండి? అందరూ అనారోగ్యంతో ఉండారని నేనైతే అనుకోను. ఎందుకంటే నా అనుభవం నేను చెప్తున్నాను. నేను ఇరవై సంవత్సరాల నుంచి స్టిచ్చింగ్ చేసిన అనుభవంతో చెప్తున్నాను. నేను ఎయిట్ లేదా నైన్ అవర్స్, ఈ మధ్యనైతే టెన్ అవర్స్ కూడా స్టిచ్చింగ్ చేస్తున్నాను. అయినా సరే నేను ఎంత హెల్తీగా ఉన్నాను మీకు మాటల్లోనే అర్థమవుతుంది. కొంచెం నేను చిన్నగా అయ్యాను కాబట్టి చాలామంది చిన్నగా అయింది, ఎప్పుడు స్టిచ్చింగ్ చేసి చేసి చిన్నగా అయిపోయిందనమాట, ఏమన్నా హెల్త్ బాగలేదేమో అని అనుకుంటున్నారు. కాదండి, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. అన్ని చెకప్లు చేయించుకున్నాను. థైరాయిడ్ చెకప్ చేయించుకున్నాను. మొన్న దగ్గు ఎక్కువగా అయి ఉంటే చెకప్స్ కొన్ని చేయించుకున్నాము. అన్నీ నార్మల్గానే హెల్తీగానే ఉన్నాను. నేను చాలా హెల్తీగానే ఉన్నాను, అన్నీ తింటున్నాను. ప్యూర్ వెజిటేరియన్ అనమాట. మేము నాన్ వెజ్ కూడా తినము. అయినా సరే నాకు బ్లడ్ కూడా సరిపడా ఉంది. కాకపోతే చిన్నగా ఉన్నాను అంతే. రెస్ట్ దొరకక నేను మామూలుగా అయితే డే టైంలో ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ డే టైంలో ఒక వన్ అవర్ పడుకునేదాన్ని. ఆ రెస్ట్ దొరకడం లేదనమాట. ఎవరికైనా సరే ఎక్కువ పని అయితే ముఖం కొంచెం చేంజ్ వస్తుందన్నమాట, చిన్నగా అయిపోతారు, బుగ్గలు తగ్గిపోతాయి అంతే. ఆ విషయమే నా నాకు జరిగింది అంతే తప్ప నేను హెల్తీగానే ఉన్నాను. ఇంకొక విషయం వచ్చేసి టైలరింగ్లో లాభాలే తప్ప నష్టాలైతే ఉండవండి. నష్టం అంటే ఎవరైనా సరే ఒకవేళ మెంటల్గా మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తేనే అదే ఒక పెద్ద నష్టమని నేను అనుకుంటాను. ఎందుకంటే ఎవరైనా సరే ఒక యాభై వంద ఎగ్గొట్టినా బాధ లేదు, కానీ నాకు కొంతమంది స్టిచ్చింగ్ చేయించుకొని తర్వాత డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని అది ఇది వంక పెట్టేసి అంటే ఆది బ్లౌజ్ తీసుకురాకుండా వాళ్ళు మేము కుట్టిన బ్లౌజ్ మాత్రమే తీసుకొస్తారనమాట. వాళ్ళ ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఇవ్వకుండా మేము కుట్టింది మాత్రమే తీసుకొచ్చి చెప్తారనమాట. తీరా తొడుక్కుని చూసిన తర్వాత ఎలాంటి ప్రాబ్లం లేను లేదు ఇక బాగుంది కదా అని వాళ్ళకు కూడా మనసులో అనిపిస్తుంది. అయినా సరే వాళ్ళు దబాయిస్తుంటారు. అలాంటి వాళ్ళ వల్లనే మనకు మెంటల్ టెన్షన్ వస్తుంది అంతే తప్పితే అదొక్కటే మనకు వీక్నెస్ పాయింట్, మైనస్ పాయింట్ అంతే. ఎప్పుడైనా సరే అలాంటి వాళ్ళను దూరం పెట్టండి. అస్సలు ఒక్కసారి అలాగా చూసారంటే ఇక అలాంటి వాళ్ళను అస్సలు దగ్గరకు రానిచ్చుకోకండి. వాళ్ళు వచ్చినా సరే వాళ్ళ గిరాకీ అవసరం లేదు. వాళ్ళు చేసే డిస్టర్బెన్స్ అంతా ఇంత కాదండి, చాలా ఉంటుంది. ఎవరైనా సరే బ్లౌజ్ బాగున్నా సరే, నీట్గా కుట్టినా సరే ఏదైనా పేరు పెట్టారంటే ఆ రోజంతా మనకు అదే మనసులో ఉంటుందన్నమాట. అంటే పేరు పెట్టకూడదా అని అనొచ్చు మీరు. నిజంగా తప్పుంటే పేరు పెట్టండి. నిజంగా మీకు మేము కుట్టిన దాంట్లో లోపం ఉంటే పేరు పెట్టండి, అంతే తప్ప మీరు ఇచ్చిన ఆది బ్లౌజ్ కరెక్ట్గా లేనప్పుడు మనం చేసి మేము చేసిన తప్పేంటండి? మీరు ఇచ్చిన దాన్ని కరెక్ట్గా కుట్టినా కూడా మేము కుట్టిందే సరిగ్గా లేదన్నప్పుడు మాకు బాధ ఉండదా? అలా చేయకండి. ఎవరైనా సరే స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ఒకరు ఏదో అన్నారనేసి అదే పట్టించుకొని కూర్చోకండి. నేను చేసిన తప్పే మీరు చేయకండి. నేనైతే సుమారుగా అలాగే చేశాను ఫస్ట్లో. ఎవరైనా సరే ఏదైనా ఒకవేళ కంప్లైంట్ చెప్తే నేనైతే ఏమీ ఫీల్ అవ్వను. చెప్పినా కూడా నేను ఏ మిస్టేక్ చేశానో చూసుకునేదాన్ని అనమాట. ఫీల్ అయ్యి కాదు, నేను నెక్స్ట్ టైం ఆ మిస్టేక్ చేయకూడదు అని వాళ్ళు ఇచ్చిన అంటే వాళ్ళు చెప్పిన మిస్టేక్ నేను ఎక్కడ చేశాను, ఏంటి, దాన్ని ఎలా సరిదిద్దుకోవాలనే దాని మీద నేను ఒక రోజంతా టైం వేస్ట్ చేసుకునేదాన్ని. ఫీల్ అయ్యి మాత్రం కాదు, నేను నెక్స్ట్ టైం ఇలాంటి పొరపాటు చేయకూడదు, ఆ పొరపాటు ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది సరి చేసుకోవడం మాత్రమే నేను ఆ పని మాత్రమే చేసుకునేదాన్ని. అంతే అండి. టైలరింగ్లో నష్టాలంటే ఇవే. అలాంటి వాళ్ళు కొంతమంది మాత్రం నిజంగానే చెప్తారండి, ఇది కరెక్ట్గా లేదు, ఇలా ఉంది ఇలా ఉంది అని. అలాంటి వాళ్ళను అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. వాళ్ళు చెప్పింది వినండి. వాళ్లకు సరిగ్గా కుట్టిస్తే కనుక వాళ్ళు మెచ్చుకుంటారనమాట, బాగుంది అనేసి. ఏదైనా నిజంగానే ప్రాబ్లం ఉంటేనే చెప్తారు కొంతమంది. కొంతమంది అలా కాదు, డబ్బులు ఇవ్వాల్సి వచ్చినప్పుడు అప్పుడు అన్నీ వంకలు పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మాత్రం తీసుకోకండి. గిరాకీ లేకుండా ఊరికే ఉన్నా సరే అలాంటి వాళ్ళని వెనక్కి పంపించేసేయండి. నేనైతే ఇదే చెప్తున్నాను. అస్సలు టైలరింగ్ చేసే దానివల్ల మీకు లాభమే కానీ నష్టమైతే ఉండదు. మీరు ఖచ్చితంగా టైలరింగ్ చేయాలనుకుంటే చేసేయండి. బయట వాళ్ళు కుట్టాలనుకున్నా కుట్టేసేయండి. ధైర్యం, ముందుగా మీరు ధైర్యం చేయాలి. నేను ఇప్పుడు ఈ బ్లౌజులు కుట్టను పో అని చెప్పొచ్చు అనమాట. నేను ఇంత రిస్క్ ఎందుకు తీసుకోవాలి, కుట్టను అని చెప్పొచ్చు. చూడండి ఎంతసేపటి నుంచి ఈ బ్లౌజ్ని కుడుతున్నానో మీకే అర్థమవుతుంది కదా. కుట్టనని ఒక మాటతో అనేసేయచ్చు. కానీ తను నా ఫ్రెండ్, కొంచెం అంటే తను నమ్ముకొని వచ్చింది. అయినా ఈ వర్క్ తీసేసి కుట్టలేను, తీసేస్తే వేస్ట్ అయిపోతుంది అనమాట. మగ్గం వర్క్ బ్లౌజులు ఎలాగంటే ఒక చోట పోయిందంటే అంతా పోతుంది. అందుకనే ఎక్కడ ఒక్క పూస కూడా తీసేయకుండా నీట్గానే ఉండేటట్టు అలాగే ఉండేటట్టు స్టిచ్చింగ్, అది కూడా మిషన్తోనే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇలాగా మీకు ధైర్యంగా మీరు స్టార్ట్ చేసుకున్నారు అంటే ఎవరైనా ఏదైనా అన్నారన్నా కూడా మీకు అంటే ఆ విషయంలో బాధ వేసినా కొంచెం వాళ్ళు అన్నారనేసి బాధ వేసినా మామూలు అయిపోతారనమాట. ధైర్యం ఉంటే వాళ్ళే కాకపోతే ఏంటి, వేరే వాళ్ళు వస్తారులే, కస్టమర్లకు ఏమైనా కరువా అండి, ఎప్పుడూ స్టిచ్చింగ్ నేర్చుకుంటే ఎప్పుడు గిరాకీ ఉంటుందండి, ఎనీ టైం ఉంటుంది. పండగలు పబ్బాలని ఏం లేదు, ప్రతిరోజు బిజీగానే ఉంటాం మనము. టైలర్స్ అంటే ఏమనుకున్నారు, అసలు ఒక్కరోజు కూడా రెస్ట్ లేకుండా పని చేసుకోవచ్చు అనమాట. అంతగా గిరాకీలు వస్తాయి. రోజుకి మనము ఎంత లేదన్నా ఐదు వందలైనా సంపాదించుకోవచ్చు. అలా నెలకు పదహైదు వేలు అవుతుందండి. పదహైదు వేల్లో ఒక వెయ్యి మనం పెట్టుబడి తీసేసినా ఇంకా పద్నాలుగు వేలు మన మనవే అండి. అందుకనే చెప్తున్నాను, మీరు ఖాళీగా ఉండకుండా స్టిచ్చింగ్ వచ్చి కూడా బయట వాళ్ళ కుట్టడానికి ఇష్టపడ పడని వాళ్ళు ఈ వీడియో చూసారంటే ఖచ్చితంగా మీకు స్టిచ్చింగ్ చేయాలి అనే ధైర్యం అయితే వస్తుందన్నమాట. ముందుగా కావాల్సింది ధైర్యం. ఎవరేదన్నా మీరు పట్టించుకోకండి, ఎవరు ఏం చెప్పినా మీరు తీసుకోకండి. మంచిని చెప్తే తీసుకోండి, చెడుని చెప్తే దూరం చేయండి, అంతే తప్ప ఈ స్టిచ్చింగ్ వల్ల నాకు ఇది వచ్చింది అది వచ్చింది అని చెప్తే మాత్రం ఎవరిని నమ్మకండి. నేను చెప్పేది ఒకటే, ఫ్రీగా ఖాళీగా మాత్రం కూర్చోకండి. ఎప్పుడు సరే ఏదో ఒక పని చేస్తూ ఉంటే కనుక మనకు లాభమే కానీ నష్టం ఉండదు. మనమే ఇలా అంటే వేరే బయట దుమ్ము ధూళిలో పనిచేసే వాళ్ళు ఏమనాలండి, డస్ట్ అలర్జీ అది ఇది అని చెప్పుకోవచ్చు కదా వాళ్ళు కూడా. అలా ఏం లేదు కదా, మనకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా కూర్చొని పని చేసుకోవడమే కదా. అందుకని చెప్తున్నాను, ఇంకొకసారి ఎప్పుడైనా సరే అలాంటి కస్టమర్లు అలాంటి మాటలు మాట్లాడే వాళ్ళు మీకు తారసపడితే అస్సలు వాళ్ళని లెక్క చేయకండి. మీరు స్టిచ్చింగ్ చేసే దాంట్లో బిజీ అవ్వండి, అవన్నీ దూరం అయిపోతాయి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా మీకు ఏం అనిపించదు అనమాట. పని మీద పడి ఒత్తిడి కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు తగ్గించుకోవడానికి అప్పుడప్పుడు బయటికి వెళ్ళరండి షాప్కి. మీకు కావాల్సిన లైనింగ్ లూక్స్లు ఇలాంటివన్నీ కొనుక్కోవడానికి మీరే వెళ్ళరండి. మీరు వెళ్ళి వస్తే బయట రేట్లు అలాంటి విషయాలన్నీ తెలుస్తాయి కదా, మీకు కొంచెం ఊరట కలుగుతుంది స్టిచ్చింగ్ నుంచి. ఓకేనా ఫ్రెండ్స్, నా మాటలు నచ్చితే లైక్ చేయండి.